వారెరుగారు. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభు నీకై నిలుచుండేను. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా. ఇహమందు నీకు కలవన్నీయు చనిపో సమయాన వెంటారావు. ఇహమందు నీకు కలవన్నీయు చనిపో సమయాన వెంటారావు. చనిపోయినను నీవు లేచేదవు.
దేవుడై ఉండి ఈ భూమి మీదకి మీ మనిషిని, తప్పిపోయిన మనిషిని, పాపంలో పడి ఉన్న ఈ యొక్క మానవ జీవితాన్ని నిరంతరము శాశ్వతమైన మరణానికి అప్పగింపకుండా ఉండాలనే ఉద్దేశంతో మనిషిని రక్షించడం కొరకు, మనిషి యొక్క ఆత్మను రక్షించడం నిమిత్తము దేవాది దేవుడు, ఈ యొక్క సృష్టికర్త సర్వశక్తుడైన దేవుడు, మనిషిని తన రూపంలో నిర్మించిన దేవుడు తన ప్రియ కుమారుడైన ఏక కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మానవుని యొక్క శరీర ఆకారముతో ఈ భూమి మీదకి పంపిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వారిగా ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క మాటను నమ్మి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు మనిషి కుమారుడిగా ఆయన పిలబడుతూ మనిషిని నిత్య నరకమని చెప్తున్న ఆ యొక్క
ఆయన అంటున్నాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. నిన్ను నన్ను పిలుస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నారు. అందరూ ఆహ్వానితులే, అందరూ ఆయన దగ్గరికి రావచ్చు, అందరికీ రక్షణ ఉంది. ఎక్కడైనా ఎవరైనా ఏదైనా ఇస్తాము అని చెప్తే అందరూ వెళ్ళిపోతే అక్కడికి వెళుతుందా? ఆ సంగతి జరుగుతుందా? ఇవ్వగలుగుతారా? లేదు. ఎందుకంటే అక్కడ
దేవాది దేవుడు తన ఏక కుమారుడైన యేసయ్యని భూమి మీదకి పంపిస్తూ వచ్చినాడు. ఇది మేము ఈ సత్యం తెలుసుకున్నాం. ఇది మేము మేము కూడా పాపులమని గుర్తెరుగుతూ వచ్చినాం. ఎందుకంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నోట్లో పడున్నదంతయు అది ఒక ఒక బయటికి వెళ్ళిపోతుంది. కానీ మనిషిని అపవిత్రపరిచేది ఏమిటంటే మనిషి యొక్క హృదయములో నుండి బయటికి వచ్చేదే మనిషిని అపవిత్రపరుస్తుంది, తద్వారా పాపము చేసిన వాడిగా ఉంటాడు అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అంటే ప్రియులారా,
నీ పాపములన్నీ కడుగబడు. రక్షకుడు చిందిన రక్తములో నీ పాపములన్నీ కడుగబడు. సిలువ చెంతకురా, సిలువ చెంతకురా.
బోలో ప్రభు యేసు మెస్సియాకు, పాపుల రక్షకుడైన యేసు క్రీస్తునకు, నేనే మార్గము సత్యము జీవమని సెలవిచ్చిన యేసు క్రీస్తునకు, పాప భారముతో ఉన్న వారులారా నా యొద్దకు రండని పిలిచిన యేసు క్రీస్తునకు, వచ్చిన వారికి పాప క్షమాపణ అనుగ్రహిస్తున్న యేసు క్రీస్తునకు, నెమ్మదిచ్చే యేసు క్రీస్తునకు, శాంతినిచ్చే యేసు క్రీస్తునకు, బోలో ప్రభు యేసు మెస్సియాకు.
మా ప్రియమైనట్టి పొలమూరు గ్రామస్తులారా, ఈ సాయంత్రకాల సమయంలో ప్రభు అయినట్టి యేసు క్రీస్తు వారి నామంలో మీకు శుభవందనములు తెలియపరుస్తుంటున్నాం.
हमारे प्रिय पोलमूर प्रांतियों, आपको हम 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 प्रातःकाल समय में आप, आपको हार्दिक शुभकामनाएं मानते हैं।
మా ప్రియులారా, మీ మధ్యలోకి సర్వశక్తి కలిగిన దేవుని యొక్క వాక్కును మేము తీసుకొని వస్తుంటున్నాం.
हम आपके बीच में सर्वशक्तिमान का प्रभु यीशु प्रभु यीशु का वचन आपके बीच में लेके आए हैं।
ఈ వాక్కు దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీ యొద్దకు తీసుకొని వస్తుంటున్నాడు.
ये वचन प्रभु यीशु मसीह ने आपको प्रेम करके इस आपके बीच
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
प्रभु यीशु मसीह ने इस जगत को बहुत सारा प्रेम किया है।
అయ్యలారా, లోకములో అనేక మంది జనాంగములు కలరు.
प्रियवासियों, इस जगत में बहुत सारे लोग रहते हैं।
ఈ ప్రజలందరూ కూడా దేవుని యొక్క వాక్కు చేత, దేవుని యొక్క సృష్టిలో దేవుని ద్వారా చేయబడిన మానవుడే.
ये सारे संसार के लोग प्रभु यीशु मसीह के वचन से और प्रभु यीशु मसीह के बाद से वो जीवन उड़ा है।
నల్లవారని భేదము లేదు,
जो काला है उसका परवाह नहीं है,
తెల్లవారని భేదము లేదు,
जो गोरा है उसका परवाह नहीं,
విదేశీలని భేదము లేదు,
जो विदेशी है उसका परवाह नहीं,
స్వదేశీలని భేదము లేదు,
जो इस इस देश में पैदा हुआ उसका परवाह नहीं,
చిన్న పెద్ద భేదము లేదు,
जो छोटा बड़ा उसका भेद नहीं है,
ధనికులని దరిద్రులని భేదము లేదు,
जो ऊंचा है और छोटा होगा वैसा भेद नहीं है,
ఉన్నవారు లేనివారని భేదము లేదు,
जो है सो वाले या नहीं है सो वाले वैसा भेद कुछ नहीं है,
విద్యావంతుడు విద్య లేనివాడని భేదము లేదు.
जो पढ़ी लिखा वाला वैसा कुछ भेद ही नहीं है।
ప్రతి మానవుడు కూడా దేవుని యొక్క సృష్టిలో దేవుని చేత కలగజేయబడిన వాడు.
हर एक लोग प्रभु यीशु मसीह का सृष्टि में वो, वो हमारे को सृष्टि किया है।
దానికి నిదర్శనం ఏమిటంటే
उसका आंसर क्या है?
ప్రతి మానవునిలో దేవుడు ఒకే ఒక ప్రాణాన్ని పెట్టినాడు, అదే రక్తముగా గుర్తించబడుతుంది.
हर एक लोग के बीच में प्रभु यीशु मसीह ने एक ही एक लहू लगा है, वो है प्रभु यीशु मसीह का लहू।
ఏ మనిషి దేహంలో నుండైనా రక్తము ప్రవహిస్తుంది.
हर एक मानव के निकालने का चीज है वो ही लहू है।
ఈ రక్తమే ప్రాణానికి గుర్తుగా ఉన్నది.
वही लहू मानव का प्राण को दिखाता है।
ఈ ప్రాణమే దేవుడు మానవుడికి పెట్టిన దీపము.
यही प्राण है प्रभु यीशु मसीह ने हमारे को दिया जो ज्योति है,
ఈ దీపాన్నే మానవుడు కలిగి ఉన్న జీవముగా పిలువబడుతున్నది.
उसी ज्योति को मानव ने उसको जीवन लिया है।
అయ్యలారా,
प्रिय वासियों,
ఈ మానవుని యొక్క దీప జీవితంలో ఉన్న, ఈ మానవుని యొక్క దేహంలో ఉన్న దీపము ఒక రోజు ఆరిపోబోతుంది.
हमारे जीवन में जो ज्योति है और हमारे हमारे में जो ज्योति है वो एक दिन बुझ जाएगा।
ఈ దీపం ఎప్పుడైతే ఆరిపోతుందో మానవుడు చనిపోతున్నాడు.
वो जी वो ज्योति कब भी बुझ जाएगा, उस टाइम पे मानव ने गुजर जाएगा।
ఈ మరణమే లోకంలో మానవుడందరూ కూడా సమానమని హెచ్చరిస్తుంది.
वो वो जो गुजरने का है वो ही है संसार को सब लोग को बताता है। अब आ, मरना ही एक निशान है।
ప్రతి మానవుడు ఒక దినాన చనిపోవాల్సిందే.
हर एक लोग एक दिन मरना ही है।
మరణాన్ని ఎవరు తప్పించుకోలేరు.
जो गुजरना है उसको कोई भी निकाल नहीं सकता।
ఈ మరణం ఏమిటంటే దేవుడు ఉన్నాడు అన్నదానికి రుజువుగా ఎంచబడుతుంది.
जो मरना है वो है प्रभु यीशु मसीह जो है इस संसार में उसको चयन है।
నువ్వు ఎంత బలవంతుడు అయినా,
जो आप कितना बलशाली हो,
నువ్వెంత జ్ఞానవంతుడు అయినా, నువ్వు డాక్టరు కావచ్చు, నువ్వు యాక్టరు కావచ్చు, నువ్వు ధనవంతుడు కావచ్చు, నువ్వు విద్యావంతుడు కావచ్చు, కానీ ఒకరోజు మరణిస్తావు.
आप कितना बुद्धिशाली हो, आप डॉक्टर हो, आप एक्टर हो, आप धनिक हो, आप विद्यावती हो, आप एक दिन इस संसार को छोड़ के जाएंगे,
ఈ మానవుడి యొక్క దేహంలో ఉన్న దీపము అయితే దేవుడిచ్చిన ఈ వెలుగు దినాలు నీ సొంత రక్షకుడిని నువ్వు గుర్తించవలసిందిగా ఉంటున్నావు.
जाएगा। जो प्रभु यीशु मसीह ने आपको जो ज्योति दिया है उसी ज्योति में रहने के टाइम पे ही आप लोग प्रभु यीशु मसीह को मान लो।
ఈ దేవుడు ఎవరు?
वो जो वो प्रभु कौन है?
ఈ దేవుడు సూర్యుడిని కలుగజేసినాడు.
वो प्रभु सूर्य को सृष्टि किया है।
ఈ దేవుడు చంద్రుడిని కలుగజేసినాడు.
वो प्रभु ने चांद मामा को सृष्टि किया है।
ఈ దేవుడు పక్షులను కలుగజేసినాడు.
वो प्रभु ही पशु पक्षी को जीवन दिया है।
ఈ దేవుడు సెలవిస్తుంటున్నాడు,
वो प्रभु यीशु मसीह आपको उत्तर दे रहे हैं,
ప్రయాసపడి భారమోచున్న జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు.
जो बोझ से दबे हुए लोगों मेरे पास आओ।
దేవుని యొక్క స్వరం విని దేవుని యొద్దకు వస్తే
आप प्रभु यीशु मसीह को आपका आवाज सुन के आप प्रभु यीशु मसीह के पास आए गए,
దేవుని యొక్క నెమ్మది నువ్వు అనుభవిస్తావు.
आप प्रभु यीशु मसीह का नेमदी आप पाओगे।
దేవుడిచ్చే సమాధానాన్ని అనుభవిస్తావు.
आप प्रभु यीशु मसीह का समाधान आप पाओगे।
అంత మాత్రమే కాదు, నీ జీవితంలో నువ్వు పాపివని గుర్తిస్తే,
वही नहीं, आपके जीवन में आप पापी बोल के मान ले तो,
నీ పాపాలు ఒప్పుకుంటే,
आपका पापी आप माने तो, आज ही दिन, आज ही दिन
ఈ రోజే ఈ దినమే దేవుని కుమారుడుగా చేయబడతావు.
आप प्रभु यीशु मसीह के पुत्र बनेंगे।
ఆ దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము.
वो प्रभु यीशु मसीह ऐसे कह रहे, मेरे प्रिय पुत्र, आपका हृदय मेरे को दो।
నీతో ఆయన సహవాసం చేయాలని ఇష్టపడుతున్నాడు.
उससे आपसे वो प्रभु यीशु मसीह रहना चाहते हैं।
అంత మాత్రమే కాదు, ఆ నిత్య రాజ్యములో నిన్నుంచాలని ఆశపడుతున్నాడు.
वही नहीं, नित्य राज में आपको रखने वाला है।
ఈ మాటలు వింటున్న నీవు
ये जो बात सुन रहे आप,
సృష్టికర్త అయిన ప్రభు అయినట్టు యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చినాడని గుర్తించు.
आप प्रभु यीशु मसीह ये सृष्टि को जो सृष्टि किया है उसको प्रभु यीशु मसीह को आपके हृदय में मान लो।
ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు,
वो आपके लिए आपका प्राण दिया है,
నీ కొరకు చనిపోయిన దేవుడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను పిలుచుచున్నాడు.
आपके लिए मारा गया है, आपको प्रेम कर रहे, आपको बुला रहे।
ఆయన స్వరం విని ఆయన యొద్దకు వస్తే నువ్వు సంపూర్ణమైన నెమ్మదిని అనుభవిస్తావు.
उसका उसका बात सुन के आप प्रभु यीशु मसीह के पास आओ, आपका जीवन में समाधान मिलेगा।
యేసు ప్రభునందు విశ్వాసముంచుము,
प्रभु यीशु मसीह पर विश्वास रखो,
అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందుతారు.
जब आप और आपका घराना बड़े उद्धार को पाएंगे।
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
प्रभु यीशु मसीह आपको जीवन दे।
ప్రియ గ్రామస్తులారా.
ప్రియమైన వారారా, మీరు ఏ పనిలో ఉన్నప్పటికీ ఒక్కొద్ది రెండు నిమిషాలు ఈ యొక్క మైక్ శబ్దం యంత్రం వైపు మీ యొక్క హృదయాలను ఆలకించినట్లయితే, గమనించినట్లయితే రక్షకుడైన యేసుక్రీస్తు వారు మీ హృదయంలోనికి రావడానికి ఒక అవకాశం.